శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TG TV morning news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాం స్థానిక సంస్థలలో మేము గెలిచిన 6 నెలల్లో అని చెప్పి 23 నెలల పాటు కాలయాపన చేసినటువంటి revanth reddy ప్రభుత్వం ఇప్పుడు కోర్టు తీర్పును సాకుగా చూపి మరి ఇక్కడ పాత రిజర్వేషన్ పద్ధతిలోనే మరి ఇక్కడ స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్పి 46 జీవో నెంబర్ 46ను విడుదల చేసింది. మరి ఆ విడుదల చేసి మరి డెడికేషన్ కమిషన్ ఇచ్చిన రిపోర్టు తప్పుల తడకనో, లేదంటే మరి వీళ్ళు చేసిన కులగణన సర్వే తప్పుల తడకనో, లేకపోతే అధికారుల మరి ఇక్కడ ఏదైతే అవగాహన రాహిత్యమో కానీ ఆ 25% కూడా ప్రజలకు ఏదైతే బీసీలకు అందడం లేదు. మరోవైపు 42% రిజర్వేషన్ అమలు చేయకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ ను బొందబెడతామని చెప్పి ఇప్పటికే బీసీ సంఘాలన్నీ కూడా హెచ్చరిస్తా ఉన్నాయి. మరోవైపు ఏదైతే బీసీలకు ద్రోహం చేస్తా ఉన్నదో ఈరోజు మరి ఇక్కడ అన్ని కూడా నిరసనలకు పిలుపునిచ్చిన బీసీ సంఘాలు. అయినప్పటికీ కూడా revanth reddy ప్రభుత్వం మరి ఇక్కడ ముందుకే సాగడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ 2-3 రోజులలోనే ఎలక్షన్లు రాబోతా ఉన్నాయని చెప్పి మరి నిన్నటి రోజున ఏదైతే revanth reddy ముఖ్యమంత్రి గారు తనకు సమాచారం ఉందట. మరి ఇక్కడ వీళ్ళు రిపోర్ట్ ఇచ్చి వీళ్ళు సంసిద్ధత తెలియజేస్తే వెంటనే మరి ఇక్కడ ఎన్నికలు పెట్టడానికి ఈసీ సంసిద్ధంగా ఉన్నది. అయినప్పటికీ ఈయనకేదో సమాచారం వచ్చిందని చెప్పి ఈయన ఇన్ని రోజులు పెట్టకుండా జనాలను మోసం చేసి ఇవాళ మళ్ళీ ఇక్కడ ఏదైతే తప్పనిసరి పరిస్థితులలో ఆ 20%కే 25%కే వెళ్తామని చెప్తూ కూడా ఆ 25 కూడా నిక్కచ్చిగా అమలు చేయకుండా బీసీలను నిండా ముంచుతా ఉన్నది కాంగ్రెస్ అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక ఆయన ఏదైతే ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికలలో ఓట్ల కోసమే మరి ఇక్కడ దసరా చీరలను మరి దసరా పండుగ ఇవ్వకుండా ఓట్లు వచ్చినప్పుడే ఇస్తా అని చెప్పి ఇప్పుడు హడావిడిగా పంపిణీ చేపడతా ఉన్నాడు. ఒకవైపు 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు సంబరాలు అన్నాడు. ఆ సంబరాలలో ఎవరు కూడా మరి ఇక్కడ పాల్గొనే అవకాశం లేదు. ఆ సంబరాలలో వెళ్తే కాంగ్రెస్ నాయకులకు ఎక్కడికక్కడ మరి ఇక్కడ నిరసనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో చీరల పంపిణీ హడావిడిగా చేపట్టి నేడు రేపు మరి 2 రోజులలోనే మరి ఇక్కడ షెడ్యూల్ను ప్రకటించడానికి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి revanth reddy మరి ఇక్కడ ఏదైతే ప్రతి మహిళకు 2 చీరలు ఇస్తా అన్నాడు. 2 దసరాలు పోయినాయి. మరి ఇక్కడ ఇందిరాగాంధీ జయంతి ఆ వేడుకల జయంతికి సందర్భంగా చీరలు ఇస్తున్నా. ఇక ఈ పట్టు పితాంబ్రాలు అయితే ఇంతవరకు ఈ లోకం మీద ఎవ్వరు కట్టరన్నట్టుగా ఇగో ఈయన ఇస్తున్నటువంటి ఈ పట్టు పితాంబ్రం ఇదే. మరి ఈ దసరాకి ఇవ్వాల్సిన చీరలను మరి ఇక్కడ దీపావళి వచ్చినా సంక్రాంతి వచ్చినా ఇవ్వకుండా ఓ సీజన్ అంతా ఎల్లగొట్టి రెండో సీజన్ దసరాకు దీపావళికి ఇవ్వకుండా ఈరోజు ఇందిరమ్మ జయంతి పేరుతోటి కేవలం ఎన్నికల కోసం ఇచ్చిన ఈ చీరలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. కేవలం యూనిఫామ్ గా మాడుకోవడానికి మాత్రమే పనిచేస్తాయి. రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఇగో ఇదే డిజైన్ చీరలను మరి ఇక్కడ అందజేయడం జరిగింది. ఇవి మరి ఇక్కడ దసరా చీరలా, indirammacheeralu, లేదంటే మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ యూనిఫామ్ ఏమైనా కుట్టిస్తాడా revanth reddy అనేది ఒకసారి మరి ఇక్కడ ఆలోచన చేసుకోవాలి. kcr గారు ఇచ్చినటువంటి చీరలు దసరా పండుగ రోజున మహిళల ఆత్మగౌరవం కోసం మరి ఇక్కడ పవిత్రంగా ఎంతో వైభవంగా నిర్వహించుకునేటువంటి దసరా పండుగకు మరి ఇక్కడ సద్దుల బతుకమ్మ పండుగ రోజున ప్రతి మహిళ కూడా కొత్త చీర కట్టుకోవాలి. కొనే స్తోమత ఉన్న వాళ్ళు ఉంటారు, కొనలేని వాళ్ళు ఉంటారు. అందరికి కూడా రేషన్ కార్డు అంటేనే బిలో పావర్టీ లైన్. ఆ బిలో పావర్టీ లైన్ కలిగిన ప్రతి మహిళ ఏదైతే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళ నుంచి మరి ఇక్కడ పండు ముసలి వరకు కూడా అందరికి కూడా చీరలు ఇచ్చిన ఘనత kcrది. అది కూడా వందల రకాల డిజైన్లతోటి ఇస్తే ఇవాళ revanth reddy ఊదరగొట్టి ఊదరగొట్టి ఈ ఒకటే రకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా కట్టుకొని ఇంకేం చెప్తా ఉన్నాడు, ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల రోజున ఈ చీర కట్టుకొని పోవాలన్నట. ఎందుకు అందరు కనుక ఇవే చీరలు కట్టుకొని పోతే, ఈ యూనిఫామ్ వేసుకొని పోతే దీని మీద ఒక చర్చ నడుస్తుంది, revanth reddy ఇచ్చిండు, revanth reddy ఇచ్చిండని. మరి ఇక్కడ లోకం మీద ఇవాళ చీరలే కట్టనట్టు, ఇదివరకు చీరలేదు ఉన్నట్టు, మరి ఇక్కడ పట్టు పితాంబరాలు ఇచ్చినట్టు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నటువంటి revanth reddyకి మరి అక్కడ మహిళలు మరి ఏదైతే అవి చూసిన వాళ్ళు ఉసూరు అంటా ఉన్నారు, kcr ఇచ్చిన చీరలే బాగుండే, ఇంత అదరగొడితే ఏదో పట్టు పితాంబరాలు ఇస్తాను అనుకుంటున్నాం కానీ మరి ఇక్కడ అందరికి అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు ఇచ్చినట్టు మరి ఇక్కడ ఏదో యూనిఫామ్ ఇచ్చిందా revanth reddy అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక మంథని నియోజకవర్గానికి సంబంధించి కనుక చూసుకున్నట్టయితే మంథని నియోజకవర్గానికి సంబంధించి మరి ఇక్కడ శేఖర్ రెడ్డి అనే యువకుడు కాటారం మండలం గంగారం గ్రామానికి సంబంధించి ఏదో ఇంటి పన్ను వసూళ్లలో గంగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఇంటి పన్ను వసూళ్లలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ చేపట్టాలని డిపిఓకు ఫిర్యాదు చేసిందట. ఆ ఫిర్యాదు చేసి మళ్ళీ మరుసటి రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ప్రెస్ మీట్ పెడితే మరి కాంగ్రెస్ శ్రీధర్ బాబు అనుచరులాయా సర్పంచులు ఏం చేస్తారు, ఆ వెంటనే ఒక తప్పుడు కేసు నమోదు చేయించిండ్రు. తప్పుడు కేసు నమోదు చేయించి ఆయన మీద ఏకంగా అటెంప్ట్ మర్డరే మరి ఇక్కడ కేసు నమోదు చేయిస్తా ఉన్నారట. అంటే కాటారంలోనైతే ఎవరైనా ప్రతిపక్ష నాయకుడు ప్రశ్నిస్తే, ఎవరైనా వాళ్ళ అన్యాయాలను మరి ఇక్కడ గొంతెత్తి చాటితే, మరి వాళ్ళ అన్యాయాలను కనుక పెదవుల మీకెళ్ళి బయటకు వచ్చినట్టయితే వాళ్ళను అక్రమ కేసులతోటి గొంతు నొక్కుతున్న పరిస్థితి. మరోవైపు ఏకంగా అటెంప్ట్ మర్డర్లే పెడతా ఉన్నారు. మరి గతంలో ఒక పిల్లాని మీద మరి ఏదైతే బీఆర్ఎస్ కార్యకర్త అని చెప్పి ఆయన మీద అటెంప్ట్ మర్డర్ వేసి పెట్టిండ్రు. ఏకంగా మండల పార్టీ అధ్యక్షుడైనటువంటి మరి ఏదైతే ఆ శ్రీనివాసు మీద ఆయన మీద కూడా మరి ఇక్కడ అటెంప్ట్ మర్డర్ కేసు పెడితే ఆఖరికి కోర్టే మొట్టికాయలేసింది. మళ్ళా ఈయన మీద కూడా అటెంప్ట్ మర్డర్ కేసు పెడతా ఉన్నారు అని అంటే మనలో చేసిన నేరం ఏంది అని అంటే మరి ఇక్కడ వీళ్ళు ఏదైతే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇంటి పన్నులు వసూలు చేసి ఖజానాకు జమ చేయలేదని చెప్పి ఆర్టీఐ యాక్ట్ ద్వారా మరి ఇక్కడ దానికి సంబంధించిన వివరాలను తీసుకొని అధికారులకు ఫిర్యాదు చేయడమే నేరమైంది. శ్రీధర్ బాబుకు సంబంధించిన మరి అనుచరులను, ప్రజాప్రతినిధులను ప్రశ్నిస్తావా అని చెప్పి పోలీసులకు ఎక్కడలేని కోపం వచ్చినట్టున్నది. ఏకంగా మరి ఇక్కడ అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఆయనను లోపల దోయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడాలి. మంత్రిలో ఏ విధంగా అరాచక పాలన సాగుతా ఉన్నదో మరి ఇక్కడ తెలంగాణ ప్రజానీకం అంతా కూడా గమనించాలి. ఈ వార్తా కథనాలను కనుక పరిశీలించినట్టయితే బీసీ కోటా 20% లోపే, గందరగోళంగా స్థానిక రిజర్వేషన్లు, అసమగ్ర కులగణన డాటాతోనే అన్యాయం, బీసీలకు గతం కన్నా తగ్గుతున్న రిజర్వ్ స్థానాలు, నిబంధనలు మార్గదర్శకాలకు సర్కారు తూట్లు, ఎస్సీ ఎస్టీలు లేని చోట్ల వర్గానికి కేటాయింపు, మొత్తం ఎస్టీలే ఉన్న చోట బీసీలు ఇతరులకు రొటేషన్ ప్రక్రియలోనూ అడ్డదిడ్డంగా వ్యవహారం, కాంగ్రెస్ సర్కార్ తీరుపై బీసీ సంఘాల ఆగ్రహం అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే 25% ఇస్తాన్నారు, 42% ఇస్తా అని చెప్పి మోసం చేసి 23 నెలల పాటు ఎన్నికలు నిర్వహించకుండా గ్రామ పంచాయతీలను అస్తవ్యస్తం చేసి ఇవాళ మళ్ళీ అదే పాత రిజర్వేషన్ ప్రకారం మరి గతంలో చూసుకున్నట్టయితే అసలు kcr చేయబట్టే రిజర్వేషన్ వస్తలేదు, మేము తెత్తాం చూడు, సాధిస్తాం చూడు, 42% తెత్తాం చూడు అని మంత్రికి సంబంధించిన చిత్రగుప్తుడు చిట్టా రాస్తే మరి అక్కడున్న ఏదైతే యమధర్మరాజు లాంటి revanth reddy నేను అమలు చేస్తా అన్నాడు. ఆఖరికి మరి ఇక్కడ ఏదైతే బొక్కబొర్లా పడి ఇలా పాత రిజర్వేషన్ తోటే మళ్ళీ ఎన్నికలు పెడితే బీసీలు ఎటు తిరిగి బొంద పెడతారని చెప్పి పరిషత్ ఎన్నికలకు పోకుండా ఎంపీటీసీ జెడ్పీటీసీలు అయితే మరి పార్టీ గుర్తు మీద పోతారు కాబట్టి కాంగ్రెస్ కు ఖచ్చితంగా మరి ఇక్కడ బొంద పెడతారు కాంగ్రెస్ ను బీసీలు అందరూ కలిసి అని చెప్పి ఏదాంటి ఇండిపెండెంట్ గుర్తులతోటి నిర్వహించేటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు పోయి ఎవరు గెలిచినా మావోడే అని చెప్పి చెప్పుకోవడానికి ఇలా పరువు కాపాడుకోవడానికి బీసీలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ గ్రామ పంచాయతీ ఎన్నికలు పోతుంది. కానీ బీసీలు ఏం పిచ్చోళ్ళు కాదు. ఇవాళ 42% ఇస్తా అని చెప్పి 25% జీవో తీసి 20% లోపే ఇవాళ మరి బీసీ రిజర్వేషన్లను మరి ఇక్కడ బయటకు వదిలినటువంటి revanth reddy ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించడానికి ఇప్పటికే బీసీ సంఘాలన్నీ కూడా ఏకమైనాయి. ఇవాళ నేడు రాష్ట్ర వ్యాప్త ఆందోళన కూడా బీసీల పిలుపునిచ్చినట 30 చలో హైదరాబాద్ తలపెట్టిండ్రు. ఊహించినట్టే జరిగింది. బీసీ సంఘాలు భయపడినట్టే అయింది. 42% కోటపేట ఊదరగొట్టి చివరికి పాత పద్ధతిలో 25% బీసీ కోటాను పరిమితం చేసి ఎన్నికలకు సిద్ధమైంది రాష్ట్ర ప్రభుత్వం. కానీ క్షేత్రస్థాయి పంచాయతీ రిజర్వేషన్ల గందరగోళంతో బీసీలకు ఆ రిజర్వేషన్ కూడా దక్కట్లేదు. అసమగ్ర కులగణన డాటాను ఆధారం చేసుకొని కోటా ఖరారు చేసిన ఫలితం ఇది. చివరికి 25 అన్నారు, 20 కూడా మరి ఇక్కడ బీసీలకు అందని దుస్థితి నెలకొని ఉన్నది. ఇవాళ రాష్ట్రంలో ఏ విధంగా బీసీలకు అన్యాయం చేసిరో బీసీలు అందరూ కూడా కన్ను తెరవాలి. ఇవాళ 42% తోటి 23 నెలల పాటు ఎవరిని ప్రజాప్రతినిధులుగా ఉండకుండా మరి ఇక్కడ ఓన్లీ ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు, ఎంపీటీసీ లేరు, జెడ్పీటీసీ లేరు, మున్సిపల్ చైర్మన్ లేరు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మరి ఎంపీపీలు, జడ్పీ చైర్మన్లు ఎవ్వరు కూడా లేకుండా మరి ఇన్ని రోజుల పాటు జాప్యం చేసినట్టు కాంగ్రెస్ సాధించిందా 42% కోటా అంటే 42% అమలయ్యే అవకాశం లేదు. అది శాసనసభలో మరి ఇక్కడ బిల్లు తెస్తే సాధ్యమయ్యేది కాదు, మరి జీవో ద్వారా సాధ్యమయ్యేది కాదు అని ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ చెప్తా ఉన్నప్పటికీ కూడా మరి అది ఏదైతే కేంద్రంలో పార్లమెంటులో మరి చట్టం తేవాలి, దాన్ని 9th షెడ్యూల్లో చేర్చాలి, దానికి చట్టబద్ధత కల్పించాలి, తమిళనాడు తరహాలో మరి ఇక్కడ రిజర్వేషన్లు సాధించాలంటే మరి రిజర్వేషన్లు ఇవ్వడానికి చిత్తశుద్ధి లేని revanth reddy ప్రభుత్వం కేవలం బీసీలను మభ్యపెట్టి 42% ఇస్తామని ఊదరగొట్టి ఊదరగొట్టి 25%కే జీవో తీసుకొచ్చి 20% లోపే ఇవాళ బీసీలకు మరి ఇక్కడ ఏదైతే రిజర్వేషన్ కల్పించి తీరని అన్యాయం చేస్తా ఉన్నది, తీరని ద్రోహం చేస్తా ఉన్నది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కానీ నిన్నటి రోజున మరి ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ భవన్ లో మరి బీసీ నాయకులందరికీ దిశానిర్దేశం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఖచ్చితంగా మరి ఏదైతే బీసీలకు సంబంధించి ఏ విధంగా అయితే మోసం చేసిందో వాళ్ళ మెడలు వంచడానికి బీసీలందరినీ కూడా ఐక్యం చేయాల్సిన బాధ్యతను బీసీ నాయకులు తీసుకోవాలని చెప్పిన పరిస్థితి. కాంగ్రెస్ దోకాపై బీఆర్ఎస్ కథనబేరి, ప్రజాక్షేత్రంలో ఎండగడదాం, కామారెడ్డి డిక్లరేషన్ బూటకం, అభయహస్తం మేనిఫెస్టో నాటకం, కాంట్రాక్టుల్లో బీసీలకు వాటా రాలే, బడ్జెట్ లో 20,000 కోట్లు ఇవ్వలే, బీసీ కోటాపై రాహుల్కు చిత్తశుద్ధి లేదు, బీజేపీతో బీసీలకు ఒరిగిందేమి లేదు, BRS working president KTR quota ఇస్తామని చెప్పి బీసీలను నట్టేట ముంచిందంటున్న మాజీ మంత్రి హరీష్. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా మరి ఇక్కడ మేనిఫెస్టో, అభయహస్తం మేనిఫెస్టో పేరుతోటి వీళ్ళు చేసింది ఏంటిదే అని అంటే మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే బడ్జెట్ లో 20,000 కోట్లు, ప్రతి ఏటా 20,000 కోట్లు, మొత్తానికి 1,00,000 కోట్ల బడ్జెట్ పెడతా అన్నారు కేవలం బీసీల కోసం 5 సంవత్సరాలలో. అదేవిధంగా కాంట్రాక్టులలో కూడా మరి బీసీలకు వాటా ఇస్తా అన్నారు. అదే విధంగా 15% బీసీలకు ఏదైతే గౌడ్స్ కు మరి ఇక్కడ ఏదైతే వైన్ షాపులలో వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చిందో మేము 25% ఇస్తా అన్నారు. మొన్ననే వైన్ సెంటర్లు అయిపోయినాయి. 25% కాదు కదా, 16, 15 మీద 1% కూడా పెంచిన దాఖలాలు లేవు. ఈ విధంగా బీసీలకు ఏ విధంగా అన్యాయం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనే విషయాన్ని బీసీలందరూ కూడా గమనించాలి. గమనించి ఖచ్చితంగా మరి వాళ్ళకు బుద్ధి చెప్పాలి. రాజకీయ, విద్య, ఉద్యోగ కాంట్రాక్టుల్లో రిజర్వేషన్ల కోసం ఉద్యమించేందుకు సిద్ధం. kcr తో చర్చించి త్వరలో కార్యాచరణ. కామారెడ్డి డిక్లరేషన్ అమలుకు పోరాడుతున్నాం. కాంగ్రెస్ బీజేపీ ద్రోహాన్ని బట్టబయలు చేస్తాం. అవసరమైతే పార్లమెంట్ లో ప్రైవేట్ బిల్లు వెల్లడించిన బీఆర్ఎస్ ముఖ్య నాయకులు. తెలంగాణ భవన్ లో సుదీర్ఘ సమావేశం, దిశానిర్దేశం చేసిన ktr, harishrao అని చెప్పి 42% రిజర్వేషన్ కోసం ఖచ్చితంగా ఫైట్ చేస్తామంటా ఉన్నారు. బీసీలు స్థానిక సంస్థల కోసమే కాదు, విద్యా ఉద్యోగాలలో సైతం మరి ఇక్కడ 42% కోసం ప్రయత్నం చేస్తామంటున్నారు. మరి ఇక్కడ విద్య, ఉద్యోగం, రాజకీయంగా స్థానిక సంస్థలు కాదు, చట్ట సభల్లో కూడా 42% కోసం మరి ఇప్పుడే ఏదైతే బీసీలు బయటకు వచ్చారో అందరు కూడా సంఘటితం కావాలి. చట్ట సభల్లో మరి 42% అమలయ్యే వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగించాల్సిన బాధ్యత బీసీ నాయకుల పైన ఉన్నది. ఎవరికి వాళ్ళు బీసీలకు పార్టీల పరంగా పదవి రాగానే ఈ ఉద్యమాన్ని కేవలం తమ పదవుల కోసం మాత్రమే వాడుకుంటున్న ఆర్ కృష్ణయ్య గాని లేదంటే జాజుల శ్రీనివాస లాంటి వాళ్ళు వాళ్ళ పదవుల కోసం చూడకుండా బీసీల మనుగడ కోసం ప్రయత్నం చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. కాంగ్రెస్ మోసాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగడతాం. స్థానిక ఎన్నికల విద్యా ఉద్యోగాల్లో 42% కోటా, కాంట్రాక్టులు, వైన్ షాపుల్లో వాటా, బడ్జెట్లో 20,000 కోట్లు, బీసీ సప్లాన్ కోసం కొట్లాడాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నిన్నటి రోజున దిశానిర్దేశం చేసిన పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే కాలుష్య భూతంతో సర్కార్ డేంజర్ గేమ్, మల్టిపుల్ జోన్ పేరిట ప్రజారోగ్యంతో చెలగాటం, హానికర రసాయన వ్యర్థాలున్న చోట జనావాసాలకు అనుమతి, పరిశ్రమల తరలింపు పేరిట ప్రజారోగ్యం పరంగా పెడుతున్న వైనం. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఏదైతే RRR లోపల పరిశ్రమలు ఉన్నాయో పరిశ్రమల కోసం స్థలం కేటాయించిన ప్రభుత్వం ఇవాళ ఆ స్థలాలను ఏదైతే సబ్ రిజిస్ట్రార్డ్ వాల్యూ ఎంత అయితే ఉన్నదో దాంట్లో 30% కడితే మీకే ఇచ్చేస్తామని అంటా ఉన్నారు. దాన్ని మల్టిపుల్ జోన్లుగా అంటే మీరు ఆవాసాలకు వినియోగించుకోండి, మీరు ఇతర అవసరాలకు దేనికైనా వినియోగించుకోండి, గతంలో కేవలం పరిశ్రమల కోసం మాత్రమే అని ఇచ్చిండు. ఒకవేళ వాళ్ళు పరిశ్రమలు కాయిలా పడ్డా, పరిశ్రమ అక్కడి నుంచి తరలించినా ఆ భూమిని యథావిధిగా ప్రభుత్వానికి అప్పగించాలి. కానీ ఇలా భూమిని మీరే ఉంచుకోండి. మరి ఇక్కడ దానికి సంబంధించి సబ్ రిజిస్టార్ వాల్యూ అంటే మార్కెట్ రేట్ కంటే మరి 2-3 రెట్లు తక్కువ ఉంటుంది. అది ఆ సబ్ రిజిస్టార్ వాల్యూ లోపలనే 30% కట్టమంటున్నారు. అంటే 100 రూపాయలు ఉంటే 30 రూపాయలకే కట్టేయమని చెప్పి 5 లక్షల కోట్ల భూమిని 5,000 కోట్లకే అప్పనంగా పారిశ్రామికవేత్తలకు ఇవ్వడానికి మరి ఇక్కడ ప్రయత్నం చేస్తా ఉంటే ఒకదేమో ఆర్థికంగా మరి 4,95,000 కోట్ల రూపాయలు ఖజానాకు నష్టం జరుగుతూ ఉంటే మరి సుమారు 1,00,000 కోట్లు ఈ కాంగ్రెస్ నాయకుల జేబుల్లోకి వెళ్లే అవకాశం ఉన్నది. రెండో చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు 20, 30, 40 సంవత్సరాల నుంచి పరిశ్రమలు ఏవైతే అక్కడ రన్ అవుతా ఉన్నాయో వాటికి సంబంధించి ఆ భూములు వాళ్ళకి కేటాయించిన భూములన్నీ కూడా కలుషితమై ఉన్నాయి. వాటన్నిటిని మల్టిపుల్ జోన్లుగా మార్చి ఆవాసాలకు మరి నిలయంగా మార్చి అక్కడ అపార్ట్మెంట్లు లేదంటే ఇండిపెండెంట్ హౌజులు లేదంటే మరి దానికి సంబంధించిన ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ లో లేకపోతే ఇతరత్ర ఏ అవసరాల కోటి వినియోగించినా కూడా అక్కడ దాని లోపల భూమి అంతా కలుషితమైనది. ఆ వ్యర్థాలతోటి ఇవాళ అక్కడ నివసించే వారికి కాలుష్యం బారిన పడే అవకాశం ఉన్నదని చెప్పి మరి ఇక్కడ మేధావులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇక డిప్యూటీ సీఎం భట్టి సొంతూరులో కుప్పకూలిన బ్రిడ్జి పిల్లరట. వైరా నదిపై బ్రిడ్జి నిర్మిస్తుండగానే పడిపోయిన వైనం. స్నానాల లక్ష్మీపురం కేజీ సిరిపురంలో మధ్యలో ఘటన. నాణ్యత ప్రమాణాలు పాటించుకొని అధికారులు మరి ఇక్కడ కాళేశ్వరంలో ఒక పిల్లర్ కూలిపోతే దాన్ని నానా రాద్ధాంతం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ భట్టి గారి నియోజకవర్గంలో జరిగింది. దీని మీద కమిషన్ వేయాలి, దీని మీద ఎన్ని కమిషన్లు తీసుకున్నాడో భట్టి విక్రమార్క దాన్ని చేయాలి. దీనికి ఖచ్చితంగా మరి revanth reddy ప్రాసిక్యూట్ చేయాలి, భట్టి విక్రమార్కను ప్రాసిక్యూట్ చేయాలి. అదే విధంగా నీళ్ల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ప్రాసిక్యూట్ చేసి ఈ నాసి రకం పనులు చేయడానికి వీళ్ళు ఎంతెంత డబ్బులు దండుకుంటా ఉన్నారో వీళ్ళందరినీ కూడా ప్రజాక్షేత్రంలో నిలబెట్టి వీళ్ళు నైతిక బాధ్యత వహించి ముగ్గురు కూడా రాజీనామా చేయాలి. మరి ఇలాంటి సాంకేతిక కారణాలు వచ్చినప్పుడు దానికి బాధ్యులు ఏదైతే కాంట్రాక్టర్ అవుతాడు లేకపోతే అధికారి అవుతాడు. కానీ ఏ విధంగా అయితే కాళేశ్వరం సంబంధించి harishrao గారి మీద అదేవిధంగా kcr మీద బురద జల్లిందో ఇవాళ దీనికి మీరు బాధ్యత వహించి ఎందుకు రాజీనామా చేయరో ఒకసారి ఆలోచన చేయాలి. ఇలాంటి చౌకబారు ఆరోపణలతోటి ఇవాళ ఏదైతే గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను కొనసాగించలేక, కనీసం సంక్షేమ పథకాలను కూడా కొనసాగించలేక చీప్ ట్రిక్స్ తోటి మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలతోటి వెల్లదీస్తున్న revanth reddy పనులు ఈ చిన్న వంతెనను కట్టలేకపోయినా ఈ దుర్మార్గపు ప్రభుత్వం గురించి ప్రజలే ఒకసారి ఆలోచన చేయాలి. పైకం కట్టు లేదా ఫైల్ క్లియర్ చేయట, రెండు కాదంటే లంచం కేసులో ఇరికిస్తాం. రిజిస్ట్రేషన్ల శాఖలో కాంగ్రెస్ నేత అరాచకాలు, ప్రతి నెల మామూలు లేదంటే తాను చెప్పిన రెండో మూడో ఫైల్ క్లియర్ చేయాలని చెప్పి ఒత్తిడట. సబ్ రిజిస్ట్రార్ల ఏ కార్యాలయాలు పూర్తిగా అవినీతికి నిలయాలుగా మారినాయి అని అంటే అక్కడ ఒక సబ్ రిజిస్ట్రార్ మీద ఒక కాంగ్రెస్ నాయకుడు కన్నేసి దానిలో మాకు వాటా నెయ్యి లేదంటే మేము 2-3 ఫైల్ ఇస్తే క్లియర్ అయినా చేయాలని చెప్పి మరి ఇక్కడ వాళ్ళను బెదిరిస్తా ఉన్నాడు అని చెప్పి ఇక్కడ వచ్చిన వార్తను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. గూగుల్ పేలో డబ్బులు పంపించి ఉల్టా అవినీతి ఫిర్యాదులు ఇప్పటికే ఇద్దరిని బలి చేసిండట, మంత్రి హెచ్చరించినా మారని తీరు అని చెప్పి మరి ఇక్కడ సబ్ రిజిస్ట్రార్లు మీరు ఏ విధంగా అయితే లంచం తీసుకుంటారో మాకు తెలుసు కాబట్టి మా అక్రమాలను కూడా మీరు సరిచేయండి అని చెప్పి బెదిరిస్తా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఎంత నీచానికి దిగజారుతున్నారో ఇక్కడ చూడొచ్చు. ఇక భారత ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ 53వ సిజేఐగా మరి ఆయన నిన్నటి రోజున ప్రమాణ స్వీకారం చేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇద్దరు ముగ్గురు సీఎంలు హాజరైనరు. అందులో మన రేవంత్ అన్న ప్రజానాయకుడు, ప్రజా బాహుల్యం కలిగిన వ్యక్తి కాబట్టి 80 లక్షల రూపాయల ఖర్చు పెట్టుకొని ప్రత్యేక విమానం వేసుకొని 8 నిమిషాలు అక్కడ కూర్చోవడం కోసం 80 లక్షలు ఖర్చు చేసి మరి ఇక్కడ నుంచి వెళ్ళి ఢిల్లీలో హాజరై మళ్ళీ ఇక్కడికి వచ్చిండు. ఎందుకంటే మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఈయన ఉంటేనే ఆయన సీజేఐ ప్రమాణ స్వీకారం చేస్తా అన్నాడు ఏమో కానీ మేము చాలా పొదుపు చేస్తా ఉన్నామని చెప్పి మా సారు ఎకానమీ క్లాసులోనే పోతాడు, బిజినెస్ క్లాసులో కూడా అన్నాడు. ఇలా ప్రత్యేక విమానం వేసుకొని 80 లక్షలు ఖర్చు చేసి ఈ ప్రమాణ స్వీకారానికి హాజరై రావడంలో ఆంతర్యం ఏందో ఒక్కసారి తెలంగాణ ప్రజానీకం మరి ఇక్కడ ఆలోచన చేసుకోవాలి. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే ఎవరికీ తెలియకుండానే మంత్రాంగం హిల్టప్పై పరిశ్రమల శాఖకు ముందుగా చెప్పలేదా? మున్సిపల్, రెవెన్యూ, హెచ్ఎండిఏ విభాగాలను సంప్రదించలేదా? కేబినెట్ నోటు చూసే వరకు బయటకు పొక్కలేదన్న ప్రచారం సంబంధిత మంత్రికి తెలియదంటున్న అధికార వర్గాలు. మీడియా సమావేశానికి మంత్రి దూరంగా ఉండడాన్ని గుర్తు చేస్తున్న వైనం. టీజీఐఐసి లేఖ ఆధారంగా పాలసీ రూపొందించాలని అంటున్న సచివాలయ వర్గాలు భారీ కుంభకోణం అంటూ బీఆర్ఎస్ బీజేపీ ఆరోపణలు. టీజీఐఐసికి సంబంధించిన 9,292 ఎకరాల భూమిని మరి ఇక్కడ మా కేబినెట్ లో నోట్లో పెట్టరాక మంత్రి కూడా తెలియట. మంత్రి ఎవరా అంటే పరిశ్రమల మంత్రి duddillasridhar బాబు గారు. మరి ఇక్కడ ఏదైతే ktr గారు పెద్ద ఎత్తున 5 లక్షల కోట్ల కుంభకోణం జరిగింది అనగానే ఉరికచ్చి ప్రెస్ మీట్ పెట్టిండు.
ఆ రోజున ఈ పాలసీని రూపొందించి కేబినెట్ ఏదైతే ఆమోదం పొందిందో ఆ రోజు మంత్రులు పత్రికా మరి సమావేశం పెట్టి వివరాలను వెల్లడించినప్పుడు ఈ పరిశ్రమల మంత్రి ఈయన కూడా అధికారికంగా వెల్లడించడానికి ఈయనను కూడా నియమించిండ్రు. మరి ఎందుకు వచ్చి ఈయన ఆ రోజు కూర్చొని పరిశ్రమల తరపున, పరిశ్రమల శాఖ తరపున టీజీఐఐసి భూములను మేము 30% ఎస్ఆర్ఓ రేట్లకే మరి వాళ్లకు క్రమబద్ధీకరించబోతున్నాము, మరి ఇక్కడ ల్యాండ్ కన్వర్షన్ చేయబోతున్నామని ఎందుకు చెప్పలేదు అని అంటే ఇదంతా దాపరికం చేసి లోపల లోపల దొంగలు దొంగలు ఊలు వంచుకున్నట్టు ప్రయత్నం చేద్దాం అనుకుంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరి ktr బట్టబయలు చేసిండు. ఆ తర్వాత నిన్నటి రోజున బీజేపీ మరి ఇక్కడ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి కూడా అది 5 లక్షలు కాదు 6.5 లక్షల కుంభకోణం, ఏదైతే దేశంలోనే మరి రిచెస్ట్ సీఎం కావాలని revanth reddy అడ్డగోలుగా భూములను ధరాదత్తం చేసి అవినీతికి పాల్పడతా ఉన్నాడని చెప్పి నిన్నటి రోజున చెప్పిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. బాలీవుడ్ ఈమాన్ ధర్మేంద్ర ఇక లేరు. తీవ్ర అస్వస్థతకు గురై కన్నుమూసిన దిగ్గజ నటుడు 300కు పైగా చిత్రాల్లో నటన. 2012లో పద్మభూషణ్తో సత్కరించిన కేంద్రం అట బాలీవుడ్ నటుడైనటువంటి ధర్మేంద్ర నిన్నటి రోజున కన్నుమూసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ ఆంధ్ర జ్యోతి విషయానికి వస్తే ఎన్నికలకు వేలాయే, జిల్లాల వారీగా గెజెట్లు ప్రచురించిన కలెక్టర్లు, ప్రతులు ఎస్ఈసికి సమర్పించిన సర్కార్, వాటి ఆధారంగా షెడ్యూల్ సిద్ధం చేయనున్న ఎస్ఈసి. 26న పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ఛాన్స్. డిసెంబర్ 11, 15, 19 తేదీలో పోలింగ్ జరిగే అవకాశం. కోడ్ అమల్లోకి రానున్న నేపథ్యంలో చీరల పంపిణీ, వడ్డీ మాఫీ పథకాల అమలును వేగవంతం చేసిన ప్రభుత్వం. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఎన్నికలకు వేలాయే, మరి ఎన్నికలకు వేలైంది. ఆల్రెడీ వీళ్ళు ఏదైతే గెజిట్లు తీసిండ్రో అవన్నీ ఆ ఎన్నికల సంఘాన్ని పంపినో నిన్నటినే కోర్టులో మరి హియరింగ్ కూడా ఏమున్నది, ఎన్నికలు నిర్వహిస్తారా లేదా అని అడిగింది. వీళ్ళు మేము నిర్వహిస్తాం అంటే క్యారీ ఆన్ అని చెప్తుంది మరి ఇక్కడ హైకోర్టు. మరి ఇక్కడ ఎన్నికల షెడ్యూల్ రావడమే తర్వాయి మరి 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు సంబరాలు చేస్తామన్నారు కదా, ఏమైందంటే ఆ సంబరాలు చేయడానికి జంకుతున్నది revanth reddy ప్రభుత్వం. అదేవిధంగా ఓట్ల కోసమే పంపిణీ చేస్తున్నటువంటి చీరలు ఏవైతే ఉన్నాయో 26 తారీఖు షెడ్యూల్ వచ్చే లోపే, అంటే రేపటి లోపలనే ఇచ్చేయాలని చెప్పి ఆగమేఘాల మీద కూడా ఏదైతే మరి అక్కడ సంఘాలకు అప్పచెప్పింది, ఆ సంఘాలకు సంబంధించిన సీఏలు నిన్నటి రోజున రాత్రి రాత్రే పంపకాలు చేపట్టిండ్రు. ఇయాటికల్లా దాన్ని పూర్తి చేయాలి అని చెప్పి వాళ్ళకు పూర్తి ఆదేశాలు ఇచ్చిండ్రు. మరి ఇక్కడ ఏదైతే అవసరమైతే ఒక గ్రూప్ లీడర్ను పిలిచి ఆమెకు 10 చీరలు ఇచ్చి మీ గ్రూపులో అందరికీ ఇచ్చేసి సంతకాలు తీసుకొని రా అని, మరి ఏదేమైనా ఇవాళ అర్ధరాత్రి లోపల మొత్తం దాన్ని పూర్తి చేయడానికి సన్నాహాలు చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. మూసీ అభివృద్ధి పనులు మార్చిలో 5,800 కోట్ల అంచనాలతో తొలిదశ పనులు ప్రారంభం. సర్కారు సన్నాహాలు. ఏడీబీ నుంచి 4,100 కోట్ల రుణానికి ఆమోదం. ఉస్మాన్ సాగర్ నుంచి బాపుఘాట్ దాకా 11 కిలోమీటర్లు, హిమాయత్ సాగర్ నుంచి బాపుఘాట్ దాకా 9 కిలోమీటర్లు వారంలో పూర్తి డిపిఆర్ వస్తుందట మూసీ అభివృద్ధికి. మరి ఇక్కడ మింగ మెతుకులేదు మీసాలకు సంపంగ నూనె అని చెప్పి ఏవైతే దానికి వాటర్ ఏదైతే ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా వినియోగించి మూసీలో ఉన్నటువంటి ఆ వ్యర్థాలను క్లీన్ చేయాల్సిన revanth reddy ప్రభుత్వం నేను మూసీని 1,50,000 కోట్లతోటి అభివృద్ధి చేస్తా అంటా ఉన్నాడు.
ఇవాళ ఇక్కడ ఎవరికి మరి సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా, మరి మిగతా అభివృద్ధి పనులు చేయాలన్నా, మరి ఎమ్మెల్యేలకు కనీసం వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం వాళ్ళకు సిడిపి ఫండ్ ఇవ్వాలన్నా ఇవాళ చేతులు ఎత్తేస్తున్న revanth reddy ఇటువంటి పనులకు మాత్రం కోట్ల కోట్ల అప్పు తెచ్చి పెడతా ఉన్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక తెలంగాణ నోయిడా అంతర్జాతీయ గుర్తింపు వచ్చేలా లగచర్లను అభివృద్ధి చేస్తాం. ఇప్పుడు రైతులే ముందుకు వచ్చి 3,000 4,000 ఎకరాలు ఇస్తున్నారు. 5,000 కోట్లతో కొడంగల్ ఎడ్యుకేషన్ క్యాంపస్ నిర్మాణం, ఉస్మానియా క్యాంపస్ లో లేని విభాగాలకు ఇక్కడ చోటు. 3 ఏళ్లలో నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి అట. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇదే ఒక్కసారి చూస్తే మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిందట కొడంగల్కు, నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చిందట, పారామెడికల్ కాలేజ్ అట, అగ్రికల్చర్ కాలేజ్ అట, ఇంజనీరింగ్ కాలేజ్ అట, ఐటీఐ, ఏటీసీలు, జూనియర్ కాలేజ్తో పాటు రాష్ట్రంలో ఎక్కడ లేని సైనిక్ స్కూల్ ను కూడా తీసుకొని వచ్చినట్టు ఒకసారి విన్నట్టయితే,
ఈనాడు నా కాన్స్టిట్యున్సీకి మెడికల్ కాలేజీ తీసుకొచ్చుకున్నాం, వెటర్నరీ కాలేజీ తీసుకొచ్చుకున్నాం, అగ్రికల్చర్ కాలేజీ తీసుకొచ్చుకున్నాం, పారామెడికల్ కాలేజీ తీసుకొచ్చుకున్నాం, నర్సింగ్ కాలేజీ తీసుకొచ్చుకున్నాం, ఫిజియోథెరపీ కాలేజీ తీసుకొచ్చుకున్నాం, ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొచ్చుకున్నాం, ఐటీఐ తీసుకొచ్చుకున్నాం, ఏటీసీలను తీసుకొచ్చుకున్నాం, జూనియర్ కాలేజీలను తీసుకొచ్చుకున్నాం, డిగ్రీ కాలేజీలను తీసుకొచ్చుకున్నాం. అదే విధంగా ఈ రాష్ట్రంలో లేని సైనిక్ స్కూల్ ని రాష్ట్రం మొత్తం మీద ఒకే ఒక్క సైనిక్ స్కూల్ ఉంటే ఆ సైనిక్ స్కూల్ ఈనాడు కొడంగల్లో ప్రారంభించుకోబోతున్నాం. ఇది మా ఎడ్యుకేషన్ పాలసీ.
ఒక ముఖ్యమంత్రిగా ఎడ్యుకేషన్ పాలసీ అని అంటే రాష్ట్రంలో ఉన్న నలుదిక్కులను అభివృద్ధి చేసి మరి ఏదైతే విద్యలో ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తానో చెప్పాల్సిన revanth reddy ఇవాళ తాను ఎమ్మెల్యేని మాత్రమే అన్నట్టుగా తన నియోజకవర్గానికి ఏమేమి తీసుకొచ్చిందో మొత్తం చెప్తాను. అంటే రాష్ట్రం మొత్తాన్ని కొల్లగొట్టి కొడంగల్లో తీసుకొచ్చుకొని పెట్టుకొని ఇవాళ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తా ఉన్నారని చెప్పి స్వయంగా ఆయనే వెల్లడిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడాలి. ఇవాళ ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే రాగద్వేషాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరినీ మరి సమానంగా చూస్తా అని చెప్పిన revanth reddy ఇవాళ కేవలం తన నియోజకవర్గం మీదనే దృష్టి పెట్టి మిగతా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తా అన్నా అని చెప్పి చెప్తా ఉన్నాడు. రాష్ట్రంలో ఎక్కడలేని సైనిక్ స్కూల్ ఇక్కడ తీసుకుని వచ్చిందట, అన్ని కాలేజీలు నీ దగ్గరనే పెట్టుకున్నావు. మరి ఇక్కడ గతంలో చూసుకున్నట్టయితే గజ్వేల్ డెవలప్ అయింది, సిద్దిపేట డెవలప్ అయింది, మరి ఇక్కడ సిరిసిల్ల డెవలప్ అయింది, మిగతా నియోజకవర్గాలు ఎక్కడైనా అన్నావు. మరి ఇలా నువ్వు కొడంగల్కు మాత్రమే ఎందుకు చేస్తా ఉన్నావు? నువ్వు కొడంగల్కే ముఖ్యమంత్రివా లేదంటే మొత్తం రాష్ట్రానికి ముఖ్యమంత్రివా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ప్రజలు కూడా ఆలోచన చేయాలి. నా కొడంగల్ను మొత్తం ఏదంటే ఢిల్లీకి నోయిడా లాగా మరి ఇక్కడ ఏదైతే తెలంగాణకు కొడంగల్ను చేస్తాడట అంటే నిన్ను ముఖ్యమంత్రిగా గెలిపించింది నీ కాంగ్రెస్ అధిష్టానం. ఇవాళ నీ నియోజకవర్గాన్ని మాత్రమే డెవలప్ చేసుకొని మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టియాలన్నా ఇవాళ మంత్రివర్గంలో ఉన్న మంత్రులందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మీ చేతగాని తనం వల్ల ఇవాళ మీ మీ నియోజకవర్గాల అభివృద్ధికి నోచుకోక ఇవాళ కేవలం కొడంగల్కే ఉన్న నిధులన్నీ పట్టుకొని పోయి కనీసం మరి ఇక్కడ ఎమ్మెల్యేలకు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ మరి ఇక్కడ ఫండ్ కూడా ఇవ్వడం లేదు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చెప్తున్న పరిస్థితి, ఊళ్ళలో పోతే 2 లక్షలు 3 లక్షలు కూడా అడిగితే ఇయ్యలేకపోతా ఉన్నాం మేము, ఇది ఎందుకు మాకు ఎమ్మెల్యే పదవి అని. మరి మీరు చూసుకున్నట్టయితే ఇవాళ ఆయన మొత్తం 5,000 కోట్లతోటి ఎడ్యుకేషన్ పాలసీ అట, సైనిక స్కూల్ అట, A to Z మేము చేసుకుంటున్నా అని చెప్పి మరి కోట్లాది రూపాయలను తరలించుకొని పోతా ఉన్నాడు. రాష్ట్ర ప్రజలకు సమానంగా జరగాల్సిన అభివృద్ధి ఒక కొడంగల్లో పెట్టుకుంటా ఉంటే చేతగాని మంత్రులందరూ మీరు ఏం చేస్తా ఉన్నారు? duddillasridhar బాబు నేను నెంబర్ 2 నెంబర్ 2 అని చెప్పి మరి ఇక్కడ నాకు మొత్తం ఆయనే చెప్తానని చెప్తాడు. మంథని నియోజకవర్గాన్ని అట్లా ఎందుకు డెవలప్ చేసుకోవు? మెడికల్ కాలేజ్ నేను గెలిచిన వెంటనే తెస్తా అన్నావు, ఏది మీ మెడికల్ కాలేజీ? అక్కడ మెడికల్ కాలేజీతో పాటు గిన్ని కాలేజీలు వచ్చినాయని ఆయన చదువుతా ఉన్నాడు. మరి నీకు సిగ్గు అనిపిస్తలేదా అని ఒక్కసారి ఆలోచన చేయాలి. చిన్న కాళేశ్వరం పనులు రాగానే సంవత్సరం లోపు పూర్తి చేస్తా అన్నావు, 2 సంవత్సరాలు గడిచింది, ఇంకా చిన్న కాళేశ్వరం అక్కడనే పోయింది. ఓడేడు పిలిచి మరి అక్కడ ఏదైతే దానిలో బొత్తెత్తున అవినీతి జరిగింది, దాని మీద పెద్ద విచారణ చేస్తా అన్నావు, కొండను తాగుతా అన్నావు, ఎలకను కూడా పట్టలేకపోయినావు, ఇప్పటి వరకు ఆ బ్రిడ్జిని పూర్తి చేయలేకపోయినావు. ఇవాళ మంథని నుంచి పెద్దపల్లికి వేసిన రోడ్డు ఏదైతే ఉన్నదో పెద్దపల్లి మంథని రోడ్డు మరి బీఆర్ఎస్ హయాంలో ఫండ్ కూడా శాంక్షన్ అయింది, డిఎంఎఫ్టి నిధులు దానికి పెట్టిండ్రు. ఆ రోడ్డు పనులు కూడా పూర్తి చేయించలేని అసమర్థ మంత్రి ఇవాళ మంథనిలో రాజ్యం వెళ్తా ఉన్న పరిస్థితిని అయితే చూడాలి. మరి ఆ ముఖ్యమంత్రిని చూసైనా కనీసం రాష్ట్ర వ్యాప్తంగా నాకు ఎట్లయినా ఆదరణ లేదు, కనీసం నా నియోజకవర్గంలోనన్నా డెవలప్ చేసుకుంటా అని చెప్పి ఉన్న నిధులన్నీ అక్కడ గుంటపోతా అంటే చేతగాని దద్దమ్మలాగా ఎందుకు చూస్తా ఉన్నారో మంత్రులు ఒక్కసారి ఆలోచన చేయాలి. మంత్రివర్గ ఆమోదానికి పెట్టిన రోజు మీరు ఎందుకు వ్యతిరేకిస్తలేరు? ఒక్క నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకుంటే మా అందరి పరిస్థితి ఏందని చెప్పి ఎందుకు మీరు అడగలేకపోతా ఉన్నారు అంటే ఎవరి జేబుడాలు నింపుకోండి, నా పని నేను చేసుకుంటా అని చెప్పి ఎవరికి వాళ్ళు దోపిడీ మీద పడ్డరు అని దీని ద్వారా తేటతెల్లమైతా ఉన్న పరిస్థితిని కూడా చూడవచ్చు. ఇక కోకాపేటలో మళ్ళీ కోట్లట, ఈసారి 137 కోట్లు పలికిన ఎకరం ధర 9.9 ఎకరాల వేలంతో హెచ్ఎండిఏకు 1356 కోట్లు. మరి 9.9 ఎకరాల వేలంతో 1356 కోట్లు వస్తే 9,292 కోట్ల 92 ఎకరాలు, 9,292 ఎకరాలు అమ్మితే మరి ఎన్ని కోట్లు రావాలనో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇదే రేటు కనుక వలిగితే 1,00,000 కోట్లు రావాలి. మరి ఏదైతే ఆ 10,000 ఏదైతే 10 లక్షల కోట్లు రావాలి, ఇక్కడ కనీసం దీనిలో సగం వేసుకున్నా కూడా 5 లక్షల కోట్లు వస్తాయని చెప్పి చెప్తున్నాడు. మరి 5 లక్షల కోట్లకు 5,000 కోట్లకే ఆ భూమిని ఎట్లా సాపజుట్టేస్తుందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఎంత పెద్ద స్కామ్, భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ తెలంగాణలో జరగబోతా ఉన్నది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక అందరికీ అభివృద్ధి, ప్రతి ఒక్కరికి ఫలాలు సమానంగా పంచడమే లక్ష్యం. మెరుగైన విద్య, భద్రత, ఉత్తమ వైద్యం, ఉపాధి, $3 మిలియన్ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం, జీడిపికి రాష్ట్రం నుంచి 10% వాటా అందించడం, రాష్ట్రాన్ని 3 ప్రాంతాలుగా విభజించే అభివృద్ధి, Telangana rising 2047 vision document. ఇప్పుడే చూసినాం, revanth reddy మాట్లాడింది విన్నాం, ఆయన చెప్పింది చూసినాం. మళ్ళీ ఇక్కడ ఇలాంటి వాడు ఏదైతే ఈ తాబేదారు బూట్లు నాకే పత్రిక అందరికీ అభివృద్ధి, ప్రతి ఒక్కరికి ఫలాలు సమానంగా. నీ కొడంగల్ కోసం మరి 20,000 కోట్లైనా పెడతా అన్నావు. మరి 20,000 కోట్లు నీ యొక్క కొడంగల్ పెడితే ఆ 20,000 కోట్లు కనీసం ఈ 100 నియోజకవర్గాలకు కేటాయించినవా? నియోజకవర్గానికి కనీసం 100 కోట్లన్నీ ఇచ్చినవా? 50 కోట్లన్నీ ఇచ్చినవా? ఆఖరికి ఎమ్మెల్యేలకు ఏదైతే ఆ సిడిపి నిధులన్నా వాళ్ళకి ఇచ్చే 3 కోట్లు 5 కోట్లు ప్రతి ఏటా ఇస్తున్నవా అనే విషయాన్ని ఒకసారి ఆలోచన చేయాలి. ఈ విధంగా మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న revanth reddy కేవలం కొడంగల్లో మళ్ళీ గెలవడు గెలవడు అని ఏదైతే అంటా ఉన్నారో వాళ్ళందరినీ ప్రసన్నం చేసుకోవడం కోసం కేవలం కొడంగల్కు మాత్రమే నిధులు కేటాయించి మిగతా ఎమ్మెల్యేలకు మొండిచేయి చూపిస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే ఢిల్లీకి నోయిడా, తెలంగాణకు కొడంగల్ అంతే. ఒక కొడంగలే అభివృద్ధి చేసుకో, ఈ మంత్రులందరూ దద్దమ్మలాగా చూస్తా ఉంటే నువ్వు ఒక కొడంగల్ను మరి ఇక్కడ చేసుకొని ఇవాళ మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేయని చెప్పి చెప్తున్న పరిస్థితి. రామగుండంపై ఏం తెలుస్తారు? విద్యుత్ గ్లోబల్ సమ్మిట్ పై నేడు మంత్రివర్గ భేటీ అట. రామగుండంలో థర్మల్ విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు సంబంధించి మంత్రివర్గం ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నదని ఆసక్తిగా మారిందట. మంగళవారం ఉదయం 11 గంటలకు ప్రత్యేకంగా రాష్ట్ర మంత్రివర్గ సమావేశం సీఎం revanth reddy అధ్యక్షతన జరుగుతున్నది. ఎజెండాల సోమవారం రాష్ట్ర మంత్రులకు విద్యుత్ శాఖ పంచిందట. మరి ఇక్కడ ఏదైతే ఆ రామగుండానికి సంబంధించి థర్మల్ విద్యుత్ కేంద్రం దాని మీద మంత్రివర్గ నిర్ణయం ఏంది అని చెప్పి అడుగుతున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా చూడాలి. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ బీసీలకు ఏ విధంగా మోసం చేసిందో మన కళ్ళ కట్టినట్టు కనబడతా ఉన్నది. 42% మరి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో అమలు చేసి తీరుతామని చెప్పి దానికోసమే మేము ఇప్పటి వరకు ఎన్నికలు పెట్టలేదని చెప్పి ఇవాళ 23 నెలల తర్వాత పాత రిజర్వేషన్ పద్ధతిలో పెట్టిన మూలంగా ఇవాళ 23 నెలల మరి ఇక్కడ కాలాన్ని వృధా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరోవైపు చూసుకుంటే 25% అని చెప్పి 20% లోపే మరి ఇక్కడ ఏదైతే ఇస్తున్న పరిస్థితి, వీళ్ళ అవగాహన రాహిత్యమా, లేదంటే వీళ్ళ నిర్లక్ష్యమా, లేదంటే వీళ్ళ కక్ష సాధింపా, లేదంటే బీసీల పట్ల వీళ్ళకి చిత్తశుద్ధి లేనితనమా, ఏది ఏమైనా ఇలా బీసీలను నట్టేట ముంచిండు 6 గ్యారంటీల పేరుతో ఏ విధంగా అయితే మరి ఇక్కడ యావత్ సమాజాన్ని మోసం చేసిరో ఇలా బీసీ రిజర్వేషన్ పేరుతోటి మనందరినీ బీసీలందరినీ కూడా మోసం చేసిరు. కాబట్టి ఖచ్చితంగా బీసీలు సంఘటితం కావాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ తరఫున ఎవరు నిలబడ్డా కూడా డిపాజిట్ రాకుండా చిత్తు చిత్తుగా ఓడించి కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని కోరుతూ ఇది ఈ రోజు MORNINGNEWS. తిరిగి ఫలితం. Thank you very much.